పార్సిల్స్కు ఉపయోగించే వైర్లతో బుట్టలను అమ్మే చిరు వ్యాపారి సంగతులను నేటి జిందగీలో వీక్షిద్దాం. తరచుగా మనం కొన్ని వైర్ల బుట్టలను చూస్తూ ఉంటాం. వాటర్ ప్రూఫ్గా పనికి వచ్చే ఈ వైర్ బ్యాగ్స్ను పేద మధ్యతరగతి ప్రజలు వినియోగించడం పరిపాటి. ఈ బ్యాగ్స్ తయారీని కుటీర పరిశ్రమగా చేసుకుని తమలాంటి చిన్న విక్రేతలకు ఇవ్వడం జరుగుతోందని ఇతను అంటున్నాడు. ముప్పై నలభై ఏళ్లుగా ఇదే వృత్తిలో కొనసాగుతున్నట్లుగా చెప్తున్నాడు. సైకిల్పై ఈ బ్యాగ్స్ను అమర్చుకుని వీధుల వెంట తిరుగుతూ తన జీవనాన్ని గడుపుతున్నాడు. ఇతని మాటల్లోనే మరికొన్ని వివరాలు తెలుసుకుందాం.
ఈ వైర్ బుట్టలు అంటే ప్యాకింగ్ వైర్ బుట్టలు అంటారండి.
ఎక్కడి నుంచి తీసుకొస్తావు?
ఈ చిలకలూరిపేట కాడ గన్నవరంలో కుటీర పరిశ్రమలాగా ఆడవాళ్ళు అల్లుకుంటారు. వాళ్ళ దగ్గర కొనుక్కొచ్చి సిటీలోని కొట్లు కాడ తిరిగి అమ్ముకుంటాను సార్.
ఆ. ఇంటింటికి తిరిగి అమ్ముకుంటావా?
తిరిగి తిరిగి అమ్ముకుంటాను సార్.
ఆ, ఎట్లా ఉంది వ్యాపారం మరి?
వ్యాపారం అట్లాగే వాళ్ళు అడిగిన వాళ్ళు బుట్టలు కావాలని అడిగిన వాళ్ళకి ఇస్తూ ఉంటానండి.
ఆ,
అది ఈ బుట్ట వాడిన వాళ్ళు దీన్ని ఫేమస్గా వాడతారండి, వాళ్ళకి ఇస్తూ ఉంటాను బుట్టలు.
ఆ, ఆ.
అది
ఆ, ఎట్లా ఉంది వ్యాపారం నీకు? పర్లేదా?
వ్యాపారం ఏముంది సార్, అడిగిన వాళ్ళకి కొట్లు కాడ, ఇళ్ళ కాడ, బజార్లో తిరిగి అమ్ముకుంటాను సార్.
ఆ, ఆ.
అది అదే వ్యాపారం సార్.
ఎంతమంది పిల్లలు నీకు?
నాకు పిల్లలు ఒక కొడుకు ఒక కూతురండి. నా కొడుకు చచ్చిపోయాడండి పోయిన సంవత్సరం.
ఆ, ఆ.
నా కూతురు ఉందండి.
ఈ వ్యాపారం మీద నన్ను జీవనాధారం?
అది ఈ వ్యాపారం మీదే నా జీవనాధారం అండి.
ఎన్నాళ్ళు బట్టి చేస్తున్నావు ఇది?
నేను ఒక యాభై సంవత్సరాల నుంచి చేస్తున్నానండి ఇదే బేరం, ఇదే వ్యాపారం చేస్తున్నా.
ఇదే వ్యాపారం చేస్తున్నావు. ఆ.
అది
గవర్నమెంట్ మరి నీకు ఏమైనా ఆర్థిక సహాయం చేసిందా?
గవర్నమెంట్ ఏమో నాకు సాయం చేయలేదు సార్.
ఆ,
ఏదో నా నేను ఎవరి దగ్గర ఇట్లాగే తెలిసిన వాళ్ళ కాడ వడ్డీకి అప్పు అడుక్కొని తెచ్చుకుంటాను, అమ్ముకుంటానండి.
ఆ.
అట్లాగా
సొంత ఇల్లు ఉందా, అద్దె ఇల్లా?
సొంత ఇల్లే సార్, ఇల్లు లేదు సార్. అది గండారెడ్డిపేట మూడో వార్డులో ఇల్లు.
ఆ,
ఆ ఇల్లు గోడ కట్టుకున్నాను కానీ పైన రేకులు వేసుకోలేదు అయ్యగారు.
ఆ, ఆ.
అట్లాగా అది
మరి మొన్న గవర్నమెంట్ వాళ్ళు ఇల్లు ఇచ్చారు కదా, తీసుకురాలేదా నీకు?
ఇంకా రాలేదు సార్. గవర్నమెంట్ ఇస్తున్నా అన్నారు కానీ ఇంకా రాలేదు సార్ మా ఇల్లు కాడికి.
ఆ.
అది.